50 మందిని ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుంటూ కొన్నాళ్లు కాపురం చేశాక డబ్బులు నగదుతో ఉడాయించిన మహిళను ఎట్టకేలకు పోలీసులు పట్టుకున్నారు. ఆమె బాధితుల్లో డీఎస్పీతో సహా పలువురు ప్రముఖులు ఉన్నారు. తమిళనాడులోని తిరుపూరు జిల్లాలో ఈ నిత్య పెళ్లి కూతురు వ్యవహారం ఇటీవల వెలుగులోకి వచ్చిన సంగతి విదితమే. తారాపురం ఉడుమలై రోడ్డులో ఉంటూ బేకరీ నడుపుతున్న మహేష్, అరవింద్ పెళ్లి కోసం ఓ ఆన్లైన్ వివాహ వేదికగా సంప్రదించగా ఈ రోడ్డు జిల్లా కోడుమూడి సమీపంలోని వతకాడైకి చెందిన పళనిస్వామి కుమార్తె సత్య మహిళతో పరిచయం ఏర్పడింది. సత్య తనకు ఇంకా పెళ్లి కాలేదని చెప్పి నమ్మించింది. మెల్లిగా స్నేహం, ఆ తర్వాత ప్రేమ అంటూ నమ్మించింది. చివరకు అతడిని పెళ్లి చేసుకుంది. అయితే 3 నెలల తర్వాత ఆమె రూపురేఖల్లో మార్పులు రావడం స్టార్ట్ అయ్యాయి. తరచుగా పరపురుషులతో ఫోన్లో మాట్లాడడంతో పాటు ఆమె ఫోన్లో అబ్బాయిలతో క్లోజ్గా ఉన్న ఫోటోలు చూసి కంగుతిన్నాడు. ఓ రోజు ఆధార్ కార్డు చూడగా భర్త ప్లేస్లో తన పేరుకు బదులు మరొకరి పేరు ఉండడం ఆమెను నిలదీయగా ఆమె ఇచ్చిన షాక్లకు షేకై పోలీసులను ఆశ్రయించాడు. అప్పుడు ఆమె బాధితుల సంఖ్య బయటపడింది. అంతలో పెళ్లికి ఇచ్చిన నగలతో ఉడాయించింది పెళ్లి కూతురు. ఈ నాటకంతో మరొకరి పాత్ర కూడా ఉంది. సత్య బంధువుగా చెప్పుకుంటున్న తమిళ షెల్విని దీనికి కారణమని గుర్తించాడు. సత్యకు ఏజెంట్గా తమిళ షెల్వి వ్యవహరించిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గత నెల 21న తమ పెళ్లి కాగా తమ వివాహాన్ని తమిళ షెల్వి నిర్వహించినట్లు తెలిపాడు. ఇద్దరు పరారీలో ఉన్నారని వారిని పట్టుకోవాలంటూ పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేపట్టారు. వీరి ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ట్రాక్ చేయగా సత్య పుదుచ్చేరిలో తలదాచుకున్నట్లు గుర్తించారు. వెంటనే ప్రత్యేక బలగాలను ఏర్పాటు చేసి అక్కడకు తరలించి నిత్య పెళ్లి కూతురు కిలాడి లేడీని అదుపులోకి తీసుకున్నారు. సత్య పలువురిని ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేసిందన్న ఆరోపణలు ఉన్నాయని తెలిపారు. ఆమె పలువురిని ప్రేమ పేరుతో వంచించి చీటింగ్ చేసిందన్న ఆరోపణలపై పోలీసులు స్పందిస్తూ బాధితులు ఇంకా ముందుకు రాలేదని, వస్తే నెంబర్ చెప్తామని పేర్కొన్నారు. ఎట్టకేలకు నిత్య పెళ్లి కూతురు సత్యను అరెస్టు చేశారు. ఆమెకి సపోర్టుగా నిలిచి తమిళ షెల్వి ఇంకా పరారీలో ఉన్నట్లు తెలిపారు.